ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక 347వ నామం విమల. ఏ విధమైన మలినములు అంటనిది, సహజత్వాన్ని రూపుమాపే ఏ మలినము అమ్మవారిని సృజించదు. ఆమె భావాలు పవిత్రముగా ప్రపంచ సౌభాగ్యాన్ని కోరేవిగా ఉంటాయి. తనపై విజయాన్ని సాధించిన సాధకునికి విమలత్వం ఉంటుంది. వంద్య నమస్కరింపదగినది, సకల జీవ సంతృప్తి, దేవతాగణము, త్రిమూర్తులు అందరి భక్తిని ప్రేమను చూరగొనగలిగేది జగజ్జనని అయిన ఆ లలితాదేవి. వందారు జనవత్సల నమస్కరించు వారి యందు వాత్సల్యము కలది. నిత్యం వృద్ధుల సేవ, పెద్దల యందు గౌరవభావం ఉన్నవారికి ఆయుర్దాయము, విద్యా, కీర్తి, బలము వృద్ధి చెందుతాయి. వీరిని వందారు జనం అంటారు. వీరి ఎడల అమ్మవారికి విపరీతమైన వాత్సల్యం ఉంటుంది. విధేయము, విమలత్వము గలవారే వందారు జనులవుతారని ఈ నామం సూచిస్తుంది. వాగ్ద్వాగిని వాక్కులను చక్కగా వ్యక్తపరచుటకు ప్రేరణను ఇచ్చు వాగ్దేవత. తన భక్తులను ఆమె మాటలను నేర్పుతుంది. తన వాక్కులోని వెలుగులను వారికి ప్రసాదిస్తుంది. ఇతరులను తన మాటలతో నొప్పించకుండా అవసరమైనప్పుడు అవసరమైనంత వరకు మాత్రమే మాట్లాడటం. అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలంటే ఈ నియమం పాటించాలి. వామకేసి వామకేసి అందమైన కురులు కలది. ఆమె కేశపాశంలో అనేక బుక్కులు, ప్రశస్తమైన వాక్కులు గూడు కట్టుకొని ఉంటాయి. వామకేశ్వరుడి భార్య కాబట్టి ఆమె వామకేసి. వామకేశ్వర తంత్రంలో వాక్కు తంత్రం ఉంది. వహ్నిమండల వాసిని అగ్ని ప్రాకారములందు నివసించునది. అగ్ని జ్వాలలలో ఆమె నివసిస్తుంది. శ్రీచక్రము మధ్యగా మొదట్లో ఉండే త్రికోణ చక్రంలో ఉంటుంది. దీని మధ్యలో అగ్నిస్వరూపురాలైన జ్వాలామాలిని అనే పేరుగల నిత్య దేవతలచే వెదజల్లబడిన వహ్నిమండలం ఉంటుంది. భక్తిమత్కల్పలతిక భక్తుల పట్ల కల్పవృక్షపు తీగ వంటిది.
భక్తి కలవారిని భక్తిమతులు అంటారు. అంటే ఒకదాని యందు ఒకటి చక్కగా లీనమై ఉండుటను భక్తి అంటారు. ఆర్తులకు, జిజ్ఞాసులకు, అర్ధార్థులకు, జ్ఞానులకు వారి అవసరాలను బట్టి బాధ్యతగా అమ్మవారు ఆదుకుంటుంది. పశుపాశ విమోచని భవబంధముల నుంచి విముక్తిని కలుగజేయునది. భక్తులలో ఉన్న పశుత్వం పోగొట్టి నరులను నారాయణులుగా మారుస్తుంది. పాశముచే బంధించబడే జీవులన్నింటినీ పశువులంటారు. మానసికమైన బంధాలతో బంధింపబడి భయపడలేక సతమతమవుతారు. వీటినే భవబంధాలంటారు. అమ్మవారిని అర్చిస్తే ఇలాంటి వారికి జ్ఞానోదయం కలిగి బంధ విమోచనం కలుగుతుంది. సహృతాశేష పాషాండ పాషండులను నిశ్చేతముగా సంహరించునది. వేద నిందితులను విద్యుత్ ధర్మాలను నిర్వర్తించని వారికి పాషండులు అంటారు. ఆమె విలువను గుర్తించగా వితండ వాదనలు చేసే పాషండులను ఆమె చెండాడుతుంది. దురాచారులను సదాచారులుగా మార్చివేస్తుంది. సదాచార ప్రవర్తిక సాంప్రదాయమైన పద్ధతులతో ప్రవర్తింపజేయునది. సదాచారాలు అంటే శృతులు, ఉపనిషత్తులు తెలిపిన ఆచార వ్యవహారాలను మన మనస్సుకు అనుగుణంగా ఉండేటట్లు చేస్తుంది. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తాపత్రయముల వలన కలిగే బాధలలో మగ్గిపోయే వారిని శీతలోపచారులు చేసి ఆహ్లాదపరిచే చల్లని వెన్నెల వంటిది. తాపత్రయములు మూడు: ఆధ్యాత్మికం, ఆది భౌతికం, ఆది దైవికం. దైవం అనుగ్రహించటం భక్తులకు ఆ తల్లి దయవలన పై మూడింటిని సమయానుకూలంగా చేస్తుంది. వారి వారి సాధనలకు ఆటంకం కలుగకుండా చేస్తుంది. మనస్సును, బుద్ధిని ఇంద్రియాల దగ్గరకు తీసుకెళ్లకుండా స్థిరమైన ఆత్మైశ్వరీ దగ్గరికి తీసుకెళితే గాని ఈ తాపత్రయాలకు ఉపశమనము కలగదు. తరుణీ తరుణీ అంటే ఎప్పటికీ 16 సంవత్సరాల వయస్సుతో యవ్వన స్థితిలో ఉంటుంది. తపస్సు చేసే కొద్దీ తారుణ్యం తపస్సంపన్నులలో ప్రవేశిస్తుంది.
తరుణం అంటే తగిన సమయం అని అర్థం చెప్పుకోవచ్చు. తాపసారాధ్య అంటే తాపసులచే ఆరాధింపబడినది. ఆహార నియమాలలో నియమబద్ధంగా ఉండి, ద్వంద్వాలకు అతీతముగా ఉండి, త్రికరణ శుద్ధిగా ఆచారాలను పాటిస్తూ తాపత్రయరహితములైన వారిని తాపసులు అంటారు. తనుమధ్య సన్నని నడుము కలది. ప్రతి వ్యక్తి వెన్నుముకయందు మధ్యగా సన్నగా తిన్నగా ఉండే సుషుమ్నా నాడిని తనుమధ్య అని చెప్పుకోవచ్చు. ప్రతి వ్యక్తి తనువులో మధ్యస్థానము హృదయం కాబట్టి ఆ హృదయమునందు ఉండునది అని చెప్పవచ్చు. నడుము సన్నగా ఉండటం మంచి సాముద్రిక లక్షణం. తమోపహ చీకటిని, అజ్ఞానాన్ని, జడత్వాన్ని పోగొట్టు.